హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ వచ్చిన ఒక sweetrecipe అయితే మళ్ళీ కొత్తగా మేము ముందరకు తీసుకొచ్చిన అదే అండి. పల్లీలతోటి కొర్రలు సాములతోటి healthy గా చేస్తానన్నమాట. కొర్రలు సాములను అయితే ఇట్లా నీట్గా కడుక్కోవాలి. ఒక 3-4 టైమ్స్ నీట్గా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద అయితే ఇట్లా ఆరబెట్టుకుంటున్నా. ఈ కొర్రలు సాములు అయితే చాలా దుమ్ము ఉంటాయండి, బయట నుంచి వస్తాయి కాబట్టి వీటిని నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాతనే, ఆరబెట్టుకున్న తర్వాతనే మనం recipes చేసుకోవాలి. ఇలా అయితే నీట్గా కడిగి ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నా. ఈలోపు ఊరు నుంచి వచ్చిన పల్లీలు అయితే ఉన్నాయన్నమాట, వాటిని ఒలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కొర్రలు, సాములు, నువ్వులు, పల్లీలు వీటి అన్నిటిని వేసి చేస్తాను కాబట్టి ఇలా ఫ్రెష్ పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఇవి పల్లీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, తియ్యగా ఉన్నాయన్నమాట. తింటుంటే చాలా బాగుంది. ఈ రెసిపీకి ఈ పల్లీలు కరెక్ట్ అని చెప్పి నేనైతే ఇట్లా ఒలుచుకుంటున్నా. ఇలా నేను ఒలుచుకునే లోపే చూడండి ఈ కొర్రలు సాములు కూడా ఆరిపోయినాయి అన్నమాట. ఇలా ఆరినాయి కదా, ఇప్పుడు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నా. ఇందులోకి సగం కప్పు వరకు పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి పల్లీలు అయితే మంచిగా దూరగా ఫ్రై అవ్వాలి. ఈ పల్లీలన్నీ మనం పట్టుకున్నప్పుడు పొట్టు అయితే ఊసి రావాలన్నమాట. ఇట్లా ఊడొచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే పల్లీలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకున్నా. ఇప్పుడు కొర్రలు సాములు ఉన్నాయి కదా, వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే చిన్న మంట మీద క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోండి. ఇవి తింటున్నప్పుడు క్రిస్పీగా కావాలన్నమాట, అంతవరకు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు వరకు నువ్వులు కూడా తీసుకున్నానండి. నువ్వులు వేయడం వల్ల కూడా చాలా మంచిది, healthy కదా. అందుకే సగం కప్పు వరకు, సేమ్ కప్ అండి, అన్నీ సగం సగం కప్పులే అనమాట. ఇవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 2-3 మినిట్స్లోనే ఫ్రై అయిపోతుంది. ఇలా చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నా. చూడండి ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న నువ్వులు, కొర్రలు, సాములు ఉన్నాయి కదా, వాటిని వేసుకున్నాను. అలాగే పల్లీలను కూడా వేసుకున్నాను. ఒక 3 ఇలాచీలు వేసుకొని మంచి పౌడర్లా అయితే చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కప్పుకు కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే పల్లీలు చాలా స్వీట్గా ఉంటాయి కాబట్టి నేనైతే కొంచెం sweet తక్కువ తింటానండి. మీరైతే ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం పాకల్లో అయితే రావద్దు, కొంచెం క్యారమెల్ టైప్ అయితే రావాలని చెప్పి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టవ్ని అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చూడండి షుగర్ ఆటోమేటిక్గా కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే మారుతుంది. ఇలా మారుతుంది. నేను ఇంకా కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే క్యారమెల్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది. కానీ ఈ రెసిపీకి అయితే ఇలా కొంచెం పలచగానే ఉండాలి కాబట్టి నేనైతే ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలపాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల కొంచెం కలర్ అయితే బ్రౌన్ కలర్లో వస్తుంది. మనం ఇందులోకి ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. sweet మంచి కలర్లో వస్తుందన్నమాట. ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు, ఇది కరిగిపోతే సరిపోతుంది షుగరు. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కొంచెం పాకం అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇలా నెయ్యి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుందండి sweet అయితే. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఈ పౌడర్ అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల, స్టవ్ సిమ్లో పెట్టుకొని కలపడం వల్ల షుగర్ మళ్ళీ కరిగి చూడండి మిశ్రమం అంతా కొంచెం పల్చగా అవుతుంది. ఇది ఇలా ఉన్నప్పుడు ఒక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. ఎందుకంటే కూరలు సాములు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఈ పాకంలోనే కాసేపు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి sweet తినాలనిపిస్తే బయట కొనకుండా ఇంట్లోనే సింపుల్గా healthy గా ఇలా sweet అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఉగాది పండుగ వస్తుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనైతే ఒక నెయ్యి రాసిన గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసుకొని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతుందండి. సో ఇప్పుడే మనం కొంచెం పల్చగా ఉన్నప్పుడైతే దీన్ని ఇలా నేతి రాసిన ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. కొన్ని పల్లీలన్నీ సపరేట్గా పెట్టుకొని వాటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిపైన అయితే ఇట్లా గార్నిష్ చేసుకోవాలి. జీడిపప్పు అవి అయితే చాలా కాస్ట్ కదండి, పల్లీలు అయితే ఇంట్లోనే సులభంగా దొరుకుతాయి కాబట్టి ఇలా నేనైతే ఇట్లా చేసుకున్నా. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. చల్లారిన తర్వాత ముక్కలుగా అయితే వస్తుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.